Hi all, welcome to our YouTube channel Manikonda nunchi muchattlu. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను నేను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఇంక ఈరోజు అంతా చాలా హడావిడిగా జరిగిందనమాట. ఉదయాన్నే లేవగానే నేను ఇలా బాల్కనీలోకి రాగానే నిన్న పప్పు కడిగాను కదా సాటర్డే అనేసి, ఆ పప్పు తొక్కల్లో నుంచి చూడండి అసలు మొక్కలు ఎలా వచ్చాయో చిన్న చిన్నవి. ఈ పప్పులో మినుములు లేవు, మినప్పప్పే ఉంది. కానీ పప్పులో నుంచి మొక్కలు ఎలా వచ్చాయో ఏంటో చూడండి అసలు. అది చక్కగా రాత్రి అలాగా కడిగేసి పెడితే ఉదయాన్నే లేస్తే చిన్న చిన్న మొక్కలు వస్తే భలే అనిపించింది నాకు. ఒక్కొక్కసారి మనం విత్తనాలు తెచ్చి మొక్కలు వేసినా కూడా రావన్నమాట. కానీ ఒక్కొక్కసారి మనం ఏం పట్టించుకోకుండా అలా వదిలేస్తే ఆటోమేటిక్గా భలే వచ్చేస్తాయి కదా. అప్పుడు అవి చూస్తే నాకు చాలా బాగా అనిపిస్తుంది. చాలాసేపు పప్పు ఎక్కడైనా ఉందా అని ఎతికాను కానీ బద్దలో నుంచే చక్కగా మొక్క వచ్చిందనమాట. ఇంకా అదైతే చూసాను ఉదయాన్నే బాగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ నా పనుల్లో నేను పడ్డానమాట. పిల్లలకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ అయితే తయారు చేశాను. సాటర్డే నైట్ సండే మార్నింగ్ ఇడ్లీనే ఉంటుంది మా ఇంట్లో ఖచ్చితంగా. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయిపోగానే వాళ్ళ మొహానికి టమాటా పెట్టుకుంటున్నారు అనమాట. ఈ మధ్యన ఎండల్లో బాగా తిరిగారు కదా, ఫేస్ అంతా పాడైపోయింది అనమాట. ఇంకా ఇన్స్టాలోని ఏదో ఒక రీల్ వచ్చిందంటే ఆ రీల్లోని టమాటాని షుగర్లో డిప్ చేసుకొని మొహం అంతా ఇలా స్క్రబ్లా చేసుకుంటే కొంచెం డెడ్ స్కిన్ అంతా పోద్దని ఉందంట. అయితే నేను కొంచెం కాఫీ కూడా వేసుకోండి అమ్మా, చాలా బాగా స్క్రబ్ అవుతుంది అంటే, లేదు మమ్మీ ఇన్స్టాలోని ఇలానే చెప్పారు, ఓన్లీ టమాటా షుగరు ఇంకా అదే మేము చేసుకుంటాం అని అంటున్నారనమాట. వీళ్ళంతే ఎవరైనా చెప్పిందే వింటారు కానీ నేను చెప్పేది మాత్రం అస్సలు వినరు. చిన్నప్పుడు కూడా అంతే, ఒక్కొక్కసారి బై మిస్టేక్లో టీచర్ ఏదైనా తప్పు చెప్పింది అనుకోండి, ఇంకా స్పెల్లింగ్స్ ఏమైనా రాంగ్ వచ్చాయనుకోండి, అవి నేను కరెక్ట్ చెప్పినా కూడా వినేవాళ్ళు కాదు. మా టీచర్ ఇదే చెప్తుంది మేము ఇదే రాస్తాం అంటారు. అలాంటి అర్థమయ్యటం పనులు అప్పుడప్పుడు చేస్తారనమాట. ఇంక సరే మీరు ఏదో మీ ప్రయోగాలు మీరు చేసుకుంటున్నారు కదా చెయ్యండి అనేసి నేను ఇంక వదిలేసి నా పని నేను చేసుకుంటున్నాను. ఇంక ఈరోజు లంచ్లోకి అయితే ఫ్రాన్స్ కర్రీ తయారు చేస్తున్నాను అనమాట. దానికోసం ఫ్రాన్స్ని అయితే నీట్గా కడిగేసి కావాల్సిన మసాలా అంతా రెడీ చేస్తాను. ఇది స్క్రబ్ అయిపోయినట్టుంది, వచ్చేసారు వంట చేయడానికి. చూడండి ఇంటికాడ ఉంటే ఏవో ఒకటి అనమాట, యూట్యూబ్లో ఇన్స్టాలో చూసి అలా చేయి మమ్మీ ఇలా చేయి మమ్మీ ఏదో ఒకటి చెప్తారు. మా చిన్న పాపకు కాలినట్టుంది, స్పూన్ విసిరేసి పరిగెట్టింది. ఒక్కొక్కసారి అలాంటి జరిగితేనే రారనమాట. ఒక్కొక్కసారి చాలా చిరాగ్గా ఉంటుంది, అప్పుడు కూడా వచ్చి వంట చేస్తా అంటారు. అసలు ఇంక స్కూళ్ళు ఎప్పుడు స్టార్ట్ అవుతాయా అనిపిస్తుంది నాకు. రేపటి నుంచి అయితే వెళ్ళిపోతారనమాట, ఇంక గొడవే ఉండదు. చూడండి కొంచెం టమాటాలు కూడా వేస్తాము, కాలిపోయిన మళ్ళీ వచ్చింది. ఏదో చేద్దామని నేర్చుకుందామని ఆతృత బాగానే ఉంటుంది, కానీ నేను ఏమంటానంటే నేర్చుకునేది అలాగా స్టాండర్డ్గా చెయ్యాలంటారు అనమాట. మళ్ళీ చెయ్యరు. ఇప్పుడు నేర్చుకున్నంతసేపు నన్ను విసిగించి నెమ్మదిగా నేర్చేసుకుంటారు, తర్వాత అసలు దాన్ని ఊసే పట్టించుకోరు. ఉల్లిపాయలు టమాటాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అవి బాగా ఎగిపోయిన తర్వాత రొయ్యలు కూడా వేసి అవి కొంచెం ఫ్రై చేస్తున్నాము. అందులో ఎగ్స్ కూడా మిక్స్ చేసుకుంటే రెండు పూటలకు సరిపోతుంది కదా అనేసి ఇంకొక నాలుగు గుడ్లు కూడా ఉడకబెట్టేసాను. ఇంకా అవి మా చిన్న పాప తీసేస్తుంది ఇలా నీట్గా తొక్కలు. ఈ ఎగ్స్ పైన స్కిన్ తీయాలంటే మా చిన్న పాపకు చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు గుడ్లు వండినా కూడా వచ్చేస్తుంది. పాప మీరు చేయి కాలిపోయింది అనమాట, కొంచెం చిన్నది కాలింది. నేను ఆగమని చెప్పినా ఆగట్లేదు అనమాట. నేను పక్క నుంచి వీడియో తీసుకుంటూ చేయాలి కదా వంట, చేసేలోపు మధ్యలో వచ్చి వేస్తాననేసి దూరుతారు. ఇప్పుడు ఇప్పుడు కూడా గుడ్లు కూడా ఒలిసిన వెంటనే వేసేస్తున్నారు. రొయ్యలు కూడా నీళ్ళతో ఉంటుండగానే వేస్తారు. అసలు నీళ్ళు వడకట్టు వేయాలమ్మా అని చెప్ చెప్పేలోపు నా నోట్లో మాట నోట్లోనే ఉంది, వేస్తారు టక్కున.
ఇంకా అలా ఉంటుంది అనమాట పిల్లలతో వీడియోస్ చేసేటప్పుడు. ఇంకా రేపటి నుంచి అయితే స్కూల్కి వెళ్ళిపోతారు పాపం. చూడండి, ఇందులో గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసాను. తర్వాత గుడ్లు కూడా వేసి వాటర్ కూడా వేసి ఇలా దగ్గరికి అయితే మగ్గించారనమాట. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నాం అనుకోండి, వేడివేడిగా గుడ్లు కర్రీ, గుడ్లు ఇంకా రొయ్యల కర్రీ రెడీ అయిపోద్ది అనమాట. ఇంకా సండే స్పెషల్ మాకు ఇదే. ఈరోజు అయితే చాలా సింపుల్గా నీట్గా ఇలా చేసేసుకున్నాము. దీంతోపాటు రసము రైస్ కూడా వండాను. ఇలా మధ్యాహ్నం భోజనం అయితే రెడీ చేసాము ఆడుతూ పాడుతూ నేను పిల్లలు కలిసి. ఇంకా ఇంటికాడ పిల్లలు ఉన్నారనుకోండి, వంట అయిపోగానే వేడివేడిగానే భోజనం పెట్టేస్తాను, చల్లారినంత వరకు వెయిట్ చేయను అనమాట. ఎందుకంటే వేడివేడిగా తింటేనే ఆరోగ్యానికి చాలా మంచిది కదా, సో అలాగని అనుకుంటాను. స్కూల్కి వెళ్తే ఎలాగ మధ్యాహ్నం చల్లారిపోయిన లంచ్ బాక్స్లో తినాల్సి వస్తుంది, ఇంటి దగ్గర కూడా ఎందుకు అలాగనేసి అలా పెట్టను అనమాట. ఇంకా చూడండి, వేడివేడి అన్నంలో ఫ్రాన్స్ కర్రీ కలిపేసుకొని చిన్న ఆనియన్ పెట్టుకొని తిన్నాం అనుకోండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అలానే మా చిన్న పాపకి ఫ్రాన్స్ కర్రీ అంటే చాలా ఇష్టం అసలు. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిపోగానే నేను కాసేపు వీడియోస్ ఏమైనా చేసుకుందాం లోపలికి వెళ్ళేలోపు ఇలుగొండి మ్యాంగోస్ ఉన్నాయి కదా, ఆ మ్యాంగోస్ రెసిపీస్ అన్నీ యూట్యూబ్ నిండా చూసేసి ఎతికేసుకొని ఏదో ఒకటంట మ్యాంగోతో ఏదో చేస్తున్నారు, ఏదో పేరు చెప్పారు మర్చిపోయాను నేను. ఫస్ట్ అయితే పాలు బాగా చిక్కగా మరగబెట్టేస్తున్నారు షుగర్ వేసుకొని. ఆ తర్వాత మ్యాంగోలో టెంకు తీస్తారనమాట. ఇంకా బాదం కూడా నీట్గా కట్ చేసి ఇలా వేసేసుకుంటున్నారు. ఏటీలు సైలెంట్గా ఉన్నారని నేను బయటకు వచ్చి చూసేసరికి సగం పని చేస్తారనమాట. సరే చేస్తున్నారు కదా అని వీడియో తీసేసుకుంటున్నాను నేను. అలాగైతే మధ్యలో టెంకు తీస్తారు కదా, ఆ టెంకు ప్లేస్లోకి మరగబెట్టుకున్నారు కదా పాలు దగ్గరగా, బాదం వేసి మరగబెట్టారనమాట. బాదం షుగర్ వేసి మరగబెట్టారంట. ఆ పాలనైతే అందులో వేసేసుకుంటున్నారనమాట. అది ఐస్ క్రీమ్ లా వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది మమ్మీ, యూట్యూబ్లో చూసాం మేము, అందరు ఇలాగనే చేస్తున్నారు, మేము కూడా చేస్తామని చెప్పి ఇలాంటి ప్రయోగాలన్నీ చేస్తారు. నేను ఏదైనా కాసేపు పక్కకు తిరిగాను అనుకోండి, ఏ ఒకటి చేస్తారనమాట. ఆడపిల్లలు ఇంక వంటలు ఎక్కువ చేస్తారు కదా, అలాగనుకో అలాగే ఇంకా మా వాళ్ళు కూడాను కొన్ని కొంచెం మిగిలిపోతే దాన్ని ఐస్ క్రీమ్ దాంట్లో వేసేసారు, ఐస్ క్రీమ్ అయిపోద్ది అనేసి. ఇంకా దాని మూతి పోయిందంటే ఇంకొక మ్యాంగోది మూతి కట్ చేసి దానికి పెట్టేస్తున్నారు చూడండి ఇలాగా. ఇలాంటి ప్రయోగాలన్నీ చేస్తారు. ఆ మ్యాంగోలు అయిపోయినంత వరకు రోజు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది మా ఇంట్లో ప్రయోగం మ్యాంగోల పైన. ఎక్కువ కళ్ళ ముందు కనిపిస్తుంది కదా, అలాగని అది ఫ్రీజ్ అవ్వాలి, ఫ్రీజ్ అయిపోయినాక ఎలా ఉంటుందో చూడాలన్నమాట. అది అయిపోగానే ఇంకొకటి కూడా ఏదో చేస్తున్నారు మ్యాంగోతోని. అంటే వీళ్ళు యూట్యూబ్లో చూసారు కదా, రెండు మూడు నచ్చాయంట, అవి చేసుకుంటాం మమ్మీ రేపటి నుంచి స్కూల్కి వెళ్ళిపోతే మళ్ళీ మేము చేసుకోలేం కదా అని అంటున్నారనమాట. సరే చెయ్యండి, నేను వీడియో అయితే తీస్తానని చెప్పి తీస్తున్నాను. ఇదైతే మ్యాంగో మిల్క్ షేక్ అంట. సరే ఎలా చేస్తున్నారో చూద్దాం కదా అనేసి నేను కూడా చూస్తున్నాను. ఈ వేషాలన్నీ ఈ రోజు వరకే, రేపటి నుంచి ఏం కుదరవు అనమాట. స్కూల్ నుంచి వచ్చి అలసిపోయి దెబ్బకి కుక్క పిల్లల్లాగా ఒక మూల ఉంటారనమాట. ఇంకే పని చేస్తామని కూడా అనరు, కనీసం మంచినీళ్ళు కూడా తీసుకోలేరు. అప్పుడు నన్ను అడుగుతారు మంచినీళ్ళు మమ్మీ అనేసి. ఇంక ఈ ఒక్కరోజే కదా అనేసి నేను కూడా ఏం అనలేదు, సరే చేసుకోండి నేను వీడియో తీస్తాను. చాకులతో గట్టా ఆడుతున్నారు కదా, ఇంకా పక్కన ఉన్నట్టు అవుతుంది, వీడియోస్ తీసినట్టు కూడా అవుతుంది కదా అనేసి ఇంకా పక్క నుంచి అలా జాగ్రత్తగా చూసుకుంటూ వీడియో అయితే తీసేస్తున్నాను. మ్యాంగో మిల్క్ షేక్ కోసం ఫస్ట్ అయితే మ్యాంగోకి నీట్గా తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తారు. దీని గురించి మా చిన్న పాప ఒక పెద్ద స్టోరీనే చెప్పింది మీకు, వీడియో మొత్తం సపరేట్గా పెట్టు మమ్మీ అనేసి.
కానీ అది పెద్ద వీడియో అయిపోద్ది, మీకు కూడా బోర్ అవుతుంది కదా. సో అందుకని ఇందులో కలిపేసే పెట్టేస్తున్నాను, సపరేట్గా పెట్టట్లేదు. ఇంక రెండు సపరేట్గా పెద్ద వీడియో పెట్టాను అన్నారు పిల్లలు, నేనైతే పెట్టలేదనమాట. చూడండి వీళ్ళిద్దరూ ఇది చేయడానికి కూడా వాటాలే. ఒక పక్కనేమో మా పెద్ద పాప కట్ చేస్తుంది, ఇంకొక పక్కనేమో మా చిన్న పాప కట్ చేస్తుంది. నువ్వే అన్నీ కట్ చేస్తావా నాకు ఇవ్వవా అని గొడవాడుకుంటున్నారనమాట. ఇంకా ఇలా ఉంటుంది వీళ్ళతో, ఏ పని చేసినా గొడవ గొడవ చేసి హడావిడి చేస్తారు. నేను రాకుండా లోపల ఉన్నాను అనుకోండి, నేను బయటకు వచ్చి ఎక్కడ తిడతానని భయపడిపోయి నెమ్మదిగా చేస్తారనమాట. ఒకసారి నాకు తెలిసిపోయింది అనుకో, ఇంక మమ్మీకి తెలిసిపోయింది కదా కొట్టుకొని అని తిట్టుకొని అని చేసుకోవచ్చు అన్నట్టు ఇద్దరు గొడవ గొడవ చేసుకుని ఇంకా చేస్తారనమాట. చూడండి దీనేమో ఇంకా మిక్సీ గిన్నెలో వేసేస్తున్నారు, చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని మ్యాంగోస్ని ఇలా మిక్సీలో వేస్తున్నారు. దీంట్లోకి పాలు కూడా కావాలంట. పాలు అయితే ముందే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారు అనమాట ఒక ప్యాకెట్. ఇంకా దాన్ని ఇప్పుడు చిన్న ముక్కలుగా చేసి ఇందులో వేస్తారంట. చూడండి నీట్గా కట్ చేశారు కదా. కొన్ని డీప్ ఫ్రిడ్జ్లో పాలు ప్యాకెట్ పెట్టేసి దాన్ని ఐస్ ముక్కలా చేసేసి ఇందులో వేస్తారనమాట. రెండు అయిపోద్దని. ఇంకా చూడండి ఐస్ని ఇలా పిండి పిండి వేస్తున్నారు. చెయ్యి నొప్పి వస్తున్నా కూడా వేసేస్తుంది. ఐస్కి చెయ్యి నొప్పి వస్తుంది కదా బాగా, అది పట్టుకొని మళ్ళీ గట్టిగా బాధ కూడా పడుతుంది. మా వాళ్ళతో అలా ఉంటుంది. ఇప్పుడు కొంచెం షుగర్ అనమాట. షుగర్ అయితే మా ఇంట్లో కొంచెం తక్కువే తింటాం, ఎవరు ఎక్కువ తినమన్నమాట, అంత ఇంట్రెస్ట్ ఏ ఉండదు. తర్వాత చిన్న ఐస్ కూడా పెట్టుకున్నారు చూడండి, వాళ్ళకి అవసరమైతే ఏదైనా పెట్టేసుకుంటారు. ఇవన్నీ ఎప్పుడు పెట్టారేమో అన్నీ అయిపోయాయి టకటక. పాలు ఇంకా వాటర్ కూడా పెట్టుకున్నారు. తర్వాత ఇలా మిక్సీలో అయితే వేసేసుకుంటున్నారు అనమాట. చూడండి ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేస్తారు. ఇంతలోపు మా చిన్న పాప వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది, టైం అయిపోయింది ఆడుకోవడానికి రావా అనేసి. ఇంక ఈవినింగ్ టైం ఆడుకుంటారు కదా పిల్లలందరూ అలాగా. ఇంక ఈ గ్లాసుకి డెకరేషన్ కోసం మ్యాంగోని కొంచెం గ్లాస్ చుట్టూ రాసి దాన్ని షుగర్లో ముంచారు. ఇప్పుడు కొంచెం డిజైన్ లాగా అవుతుంది కదా గ్లాస్ చుట్టూ, అందుకనేసి పై పైన గార్నిష్ చేయడానికి ఒక మామిడికాయ ముక్క ఉంచి దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశారనమాట. You garnish చేయడానికంట. ఇంక ఇలా ఉంటుంది మొత్తానికైతే. యూట్యూబ్ చూసి పిల్లలైతే మ్యాంగో మిల్క్ షేక్ చాలా బాగా చేశారనమాట. చూడడానికి కలర్ఫుల్గా అందంగా చాలా బాగుంది. గ్లాసును కూడా బాగా డెకరేట్ చేశారు కదా. పై పైన మ్యాంగో ముక్కలు కూడా వేశారు. ఇంకా దానిపైన ఇంకో బాదంతో ఫినిషింగ్ ఇద్దామని పక్క నుంచి బాదం కూడా కట్ చేసేస్తున్నారు. ఈ చాకీలకి ఎక్కడ కట్ అయిపోద్దని నాకు భయం అనమాట. కానీ వీళ్ళైతే బాగానే చేస్తున్నారు, చూసి బాగానే నేర్చుకుంటున్నారు. చూసిన వెంటనే టక్కనే పట్టి కరెక్ట్గా రెసిపీని దించారనమాట. అవుట్పుట్ అయితే చాలా బాగుంది అసలు. ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ చూడడానికి అయితే కలర్ఫుల్గా అందంగా బాగుంది. ఇంక ఇప్పుడైతే మా చిన్న పాప చెప్తుంది, ఇదైతే మా డాడీ కోసం మేము ఇంత అందంగా రెడీ చేసి తయారు చేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాం, డాడీ లెగ్స్ నాకు ఇస్తామన్నమాట. ఇంకా మా మ్యాంగో షేక్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి అని అంటుంది అనమాట. ఇంకా దానికి బదులు నేను చెప్పేస్తున్నాను, అదంతా పెడితే కొంచెం పెద్ద అయిపోతుంది అనేసి. ఇంకా ఆ పని అయిపోగానే మా పెద్ద పాప పుస్తకాలకి కవర్స్ వేయలేదు కదా, అవి ఇప్పుడు నేను వెయ్యాలన్నమాట. ఈరోజు అయితే మా ఆయన కొంచెం వేయడానికి అవ్వలేదు, సో ఆ పని నాకే పడింది. మళ్ళీ నాకు తప్పించుకోవడం కుదరదు, ఖచ్చితంగా నడుము నొప్పి అయినా ఏదైనా వేయాల్సిందే. ఇంకా వేయకపోయాం అనుకోండి పుస్తకాలు మొత్తం మరకలు మరకలు చేసి పాడు చేసేస్తారు. వన్ ఇయర్ అంతా వాడాలి కదా. ఇంకా నారాయణ స్కూల్ డైరీ అనమాట అది. ఆ డైరీ చూపించగానే మా చిన్న పాప డైరీ కూడా తెచ్చుకుంటానని లోపలికైతే వెళ్ళిపోయింది. చూడండి ఇదేమో గౌతమ్ స్కూల్ది, ఇదైతే నారాయణ స్కూల్, రెండు డైరీలు అనమాట.
ఇంక ఇవైతే ఇయర్ మొత్తం ఉండాలి, వాటి గట్టిగా అట్లేయాలి. మా చిన్న పాప బుక్స్కి అయితే మా ఆయన ఆల్రెడీ వేస్తారు, మా పెద్ద పాప బుక్స్కి నేను వెయ్యాలి. కానీ మళ్ళీ మా చిన్న పాప బ్యాగ్ తెచ్చుకుంది, నా బుక్స్ డాడీ బాగా అట్లేసారని చెప్పి వాళ్ళ అక్కని ఎక్కిరిస్తుంది అనమాట. పుస్తకాలు చూడండి ఇలా భుజాల మీద ఎలా పెట్టుకున్నారో, బాహుబలి అంటున్నారనమాట. ఇవి పాపం బ్యాగుల్లో అలానే మోసుకొని వెళ్తారు స్కూల్కి, చాలా బరువు ఉంటాయి అసలు. ఇంకా ఎన్ని బుక్స్ ఇచ్చారు, ఏ ఏ బుక్స్ ఇచ్చారని ఒక లిస్ట్ ఇచ్చారనమాట. అవన్నీ కరెక్ట్గా వచ్చాయా లేవనేసి చెక్ చేసుకోమని చెప్తున్నాను. వీళ్ళకి టూ మంత్స్కి ఒక బుక్స్ అనమాట. జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్కి ఒక మెటీరియల్, స్టడీ మెటీరియల్స్ ఒకటి, ఇంకా డైరీ, నోట్స్లు ఇవన్నీ ఇచ్చారనమాట నారాయణ స్కూల్లో అయితే. చిన్న పాపకు కూడా సేమ్, వాళ్ళకైతే టర్మ్స్ ఉంటాయి, టర్మ్స్ లెక్క వాళ్ళకి త్రీ టర్మ్స్ అనమాట. ఇంక ఇలా అయితే వీళ్ళు పుస్తకాలు హడావిడి మామూలుగా నడవట్లేదు అనమాట. పిల్లలైతే గొప్ప సరదాగా ఉన్నారు ఈ పుస్తకాల మీద. చూడండి ఎలా ఓపెన్ చేస్తున్నారో, దీంతో ఏకంగా యుద్ధమే చేస్తున్నారు పుస్తకాలతో, అటోకులు ఇటోకులు పట్టుకొని ప్లాస్టర్తో గట్టిగా పెట్టేసరికి రావట్లేదు అనేసి. వీళ్ళు పుస్తకాల మీద ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తారు అనుకుంటే అంత ఇంట్రెస్ట్ చూపించరు. వన్ మంత్ పోయింది అనుకోండి పుస్తకాలు మళ్ళీ చూడలేం, మనం చెప్పాలి జాగ్రత్తగా పెట్టుకోండి పెట్టుకోండి అనేసి. అలా ఉంటుంది పిల్లలతోని. ఇంక రేపు స్కూల్కి వెళ్ళడానికి అయితే అన్నీ రెడీ చేస్తున్నాం. ఇంకా రేపు ఫస్ట్ డే కదా, మళ్ళీ టూ మంత్స్ తర్వాత మళ్ళీ స్కూల్కి వెళ్తున్నారు. ఇంకెలా అవుతుందో ఏటో చూడాలి. ఇంకా నిన్న మా చిన్న పాపకి అట్లేసేటప్పుడు కవర్స్ అన్నీ మిగిలాయి అనమాట, బుక్స్ కవర్స్. అవి లాస్ట్ ఇయర్ కొన్నప్పుడు మిగిలినవి అన్నీ పట్టుకుని వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు ఎన్ని వీలైతే అన్ని వేస్తాను, మిగతావి తర్వాత వేయచ్చు అనేసి. వీళ్ళకి ఎలాగా టూ మంత్స్కి ఒక బుక్ సెట్ ఉంటుంది కదా, ఆ సెట్ అయితే ఫస్ట్ బయటకు తీయమని చెప్పాను అనమాట. అది ఫస్ట్ వేసేసుకుందామని అని అన్నాను. ఇంకా అందుకనేసి కావాల్సిన బుక్స్ కవరు, సిజరు, స్టాప్లరు అన్నీ పట్టుకొని కూర్చున్నాం. మా చిన్న పాప నాకైతే ఇవ్వు, పెద్ద పాప అక్కకైతే వేస్తావు అనేసి గొడవ చేస్తుంది. అక్కడ ఏదో ఒక గొడవ పెట్టుకుంటారు, పెట్టుకోకుండా ప్రశాంతంగా అయితే అవ్వదనమాట. ఇంక ఇలా అయితే అట్లా వేయడం అయితే స్టార్ట్ చేసాం. చూడండి అలా కిందన కూర్చొని వేయాలంటే నాకు అస్సలు అవ్వదనమాట. కానీ కొంచెం అట్లా వేయడానికి కూడా నాకు అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు, అదే పని అలాగ అంతసేపు కూర్చొని చేయాలంటే. కానీ చేయకపోతే అవ్వదు కదా, ఇంకా పుస్తకాలు పాడైపోతాయి, అందుకే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక బుక్కి సైజ్ తీసుకొని ఎన్ని బుక్స్కి వేయాలో అన్ని బుక్స్కి ఫస్ట్ కట్ చేసేసుకుంటున్నాను కవర్లు, ఈజీగా అయిపోద్ది కదా అనేసి ఒకటే లెవెల్ పైన. ఇంకా మా పిల్లలకు కూడా చూపిస్తున్నాను ఎలా వేసుకోవాలో నేర్చుకోండి అనేసి, ఎందుకంటే వాళ్ళు కూడా నేర్చుకోవాలి కదా, కొన్ని కొన్ని పనులు కొంచెం పెద్దోళ్ళు అవుతున్నారు కదా, అందుకనేసి నేర్పిస్తే అటొకలు ఇటొకలు కూర్చొని చూస్తున్నారు ఎలా వేయాలో అనేసి. ఫస్ట్ అయితే ఒక బుక్కి చూపించాను ఎలా వేయాలో. బుక్ అట్లు కొంచెం సాఫ్ట్గా నీట్గా వేస్తేనే బాగుంటాయి. ఉగ్గుగ్గులు వేసామనుకోండి ఊరికే చిరిగిపోతాయి అనమాట, ఏది తగిలినా చిరిగిపోయి వేగంగా అట్లు పాడైపోతాయి అనమాట. కొంచెం స్టిఫ్గా ఓపిక్గా వెయ్యాలి, ఓపిక లేకపోతే మాత్రం ఇంకా అట్లు వేయడం చాలా కష్టం అవుతుంది.
ఇంకా మా ఇంట్లో స్కూల్ హడావిడి అయితే ఇలా నడుస్తుందన్నమాట. ఇంకా అందరి ఇంట్లో అదే హడావిడి ఉంటుందిలేండి. పిల్లల స్కూళ్ళు, పుస్తకాలు, క్యారేజ్ బ్యాగులు ఇవే ఉంటాయి. రేపటి నుంచి ఇంక వాళ్ళ వెనకాతలు పరిగెట్టడమే. ఇంకా ఉదయాన్నే వ్యాగ్ లెగడం, లంచ్ బాక్సులు, బ్రేక్ బాక్సులు, క్యారేజ్ బాక్సులు, స్కూల్కి పంపడం, తీసుకురావడం, హోంవర్క్లు చేయించడం, ఇదే హడావిడి ఉంటుంది మొత్తం అంతా. ఇంకా మళ్ళీ స్కూల్ సెలవులు వచ్చినంత వరకు ఈ వన్ వీకే కొంచెం కష్టంగానే ఉంటుంది, మళ్ళీ సెట్ అయినంత వరకు. ఇంకా ఆ పని అంతా అయిపోగానే వీళ్ళు మ్యాంగోతో ఒకటి ఐస్ క్రీమ్ లాంటిది ఏదో తయారు చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టారు కదా, ఇంకా అది ఎలా అయ్యింది అనేసి బయటికి తీసి దానిపైన తొక్క మొత్తం తీసేస్తున్నారు. ఇప్పుడైతే ఇంక ఎల్లో అండ్ వైట్ కాంబినేషన్లోని రావాలంట లోపల ఉన్నదంతాను కట్ చేస్తే. కానీ వీళ్ళకి ఎలా వచ్చిందో చూడాలి మరి. ఈ తొక్క తీయడానికి ఇది పట్టుకుంటే ఐస్ కదా, చేతులకైతే బాగా నొప్పి వస్తుంది. పాపం అలాగే పట్టుకొని తీస్తుంది. వాళ్ళకి ఇష్టం అనుకోండి ఎంత కష్టమైన పని అయినా ఓర్చుకుంటారనమాట. అదే మనం చెప్పామనుకోండి అంత ఈజీ పని అయినా సరే చేయరు వీళ్ళు. వద్దులే అమ్మ కాసేపు ఆగి చేద్దాం అన్నా సరే లేదు లేదు నేనే చేస్తాను మమ్మీ అనేసి. చూడండి అసలు ఎలా చేస్తుందో, చెయ్యి నొప్పి వచ్చినా కూడా కొంచెం ఫెయిల్ అయిందనమాట. వాళ్ళు ఏమన్నారంటే వైట్ ఇంకా ఎల్లో కలర్ కాంబినేషన్లో రావాలనుకున్నారు, కానీ మొత్తం లాస్ట్లో కొంచెం వైట్ ఎల్లో కాంబినేషన్ వచ్చింది, మిగతాదంతా ఎల్లోలానే ఉంది. టేస్ట్ ఎలా ఉందనేసి నేను ఒక పీస్ అడిగాను అనమాట, నాకు ఇచ్చారు. ఇది ఎలా ఉందో చూడాలి. ఇందులో పాలు, షుగరు అన్నీ వేశారు కదా, పాలు బాగా మరగబెట్టి టేస్ట్ అయితే చాలా బాగుంది, పిల్లలకైతే నచ్చుతుంది అనమాట. ఐస్ క్రీమ్లానే ఉంది. ఇంక వీళ్ళకి బాదం పప్పులు ఎక్కడంటే అక్కడ దొరుకుతున్నట్టున్నాయి, అన్నిటికీ దీన్నే గార్నిష్ చేస్తున్నారు. జీడిపప్పులు ఉన్నా కూడా అంతే, అవి అయిపోయినంత వరకు మనశ్శాంతి అవరు, దాంతో ఏదో ఒకటి రెసిపీ చేస్తూనే ఉంటారు. ఇంకా చేసింది నాకు ఒక చిన్న ముక్క, ఇంకా వాళ్ళ డాడీకి ఒక చిన్న ముక్క ఇచ్చి మిగతాదైతే వాళ్ళిద్దరు అలా పనిచేసుకుని తింటున్నారనమాట. వాళ్ళకైతే బాగా నచ్చింది, ఐస్ క్రీమ్ లాగా భలే టేస్టీగా ఉంది మమ్మీ బాగుంది అంటున్నారు. బాగున్నా బాగోపోయినా తినేస్తారనమాట. బాగాలేదంటే వాళ్ళు కొడతాను, ఎంతసేపు కష్టపడి చేసుకుని చేసుకున్నారు కదా వేస్ట్ అయిపోద్ది అనేసి. ఇంకా అలాగా వాళ్ళతో కాసేపు అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చి నేను రేపు ఉదయాన్నే పిల్లలకి స్కూల్కి వెళ్తున్నారు కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి దోశలు పెడదాం కదా అని దోశ పిండి తయారు చేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ సాటర్డే రోజు వేసిన ఇడ్లీ రుబ్బు ఉంది కదా, అదే మినప రుబ్బు ఉంది కదా, ఆ మినప రుబ్బులోకి బియ్యం నానబెట్టేసి ఇంక ఇలా మిక్సీ పట్టేసి అందులో కలిపేస్తానమాట. అంతే. నేను ఎప్పుడు గ్రైండరు మినపరుబ్బు చేసుకున్నా కూడా దోశలకు కొంచెం ఇడ్లీకి కొంచెం చేస్తానమాట. సాటర్డే సండే ఇడ్లీ పెట్టేసుకుంటాను. ఇంకా మిగతా పిండి ఉంటుంది కదా, ఆ పిండిలో దోశలు ఎన్ని రోజులు వస్తాయి అన్ని రోజులు, మిగతా రోజులు ఇంక ఉప్మా, పాస్తా అలాంటివి ఉంటాయన్నమాట. మ్యాక్సిమం మా ఇంట్లోని టిఫిన్స్ చాలా రొటీన్గా ఉంటాయి వంటలన్నీ. నేను గొండి ఇదే మిగిలిన మినపరుబ్బు అనమాట. ఇడ్లీకి తీసిగా మిగిలిన మినపరుబ్బు, దీంట్లో ఇంకా బియ్యం కలిపేసాం అనుకోండి, బియ్యం పిండి, దోశలు రెడీ అయిపోతాయి. ఇంకా ఇలా అయితే మా ఇంట్లో మార్నింగ్ నుంచి నైట్ వరకు డే అంతా ఇలా జరిగిందనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching. Bye bye.